MMS రైతు సోదరులందరికీ శుభవార్త. ఇప్పుడు మనం వచ్చేసి అక్షయ్ డైరీ ఫామ్లో ఉన్నాం, షాద్‌నగర్లో ఉన్నాం. అక్కడ మొత్తం ఆవులు చూడొచ్చు మొత్తము. సో వచ్చేసి ఈ ఆవు వచ్చేసి ఇది వచ్చేసి తరపు, ఇది రెండు పళ్ళ మీద ఉంది. ఈనలే ఇంకా ఈనలే కానీ వారం టైం పడుతుంది, ఇంకో వారం టైం పడుతుంది. అంటే డెలివరీ టైం ఉంది అన్నట్టు ఇది. ఇప్పుడు మనం ప్రజెంట్ అక్షయ్ డైరీ ఫామ్లో ఉన్నాం. ఈ ఆవును చూడొచ్చు, ఈ తరపును చూడొచ్చు, రెండు పళ్ళ మీద ఉంది ఇది. ఇది వచ్చేసి కాస్ట్ వచ్చేసి 90,000 రూపాయలు పడ్డది. ఇప్పుడు అక్షయ్ డైరీ ఫామ్ వచ్చేసి రంగారెడ్డి జిల్లా షాద్‌నగర్లో ఉంది. షాద్‌నగర్ వచ్చి ఆమన్గల్ రూట్లో రైట్ సైడ్లో ఉంటుంది అక్షయ్ డైరీ ఫామ్. ఎవరైనా లొకేషన్ సెర్చ్ చేసుకొని కూడా రావచ్చు. మేము డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాం, అట్లనే టైటిల్లో కూడా నెంబర్ ఇస్తాం, మచ్చేందర్ అన్న నెంబర్. అక్షయ్ డైరీ ఫామ్ ఫౌండర్ వచ్చేసి మచ్చేందర్ అన్న. సో మచ్చేందర్ అన్నకి మీరు కాంటాక్ట్ కావచ్చు. మీరు ఎక్కడి నుంచి అయినా రావచ్చు, తీసుకోవచ్చు, మంచి ఆవులు తీసుకోవచ్చు. మీకు ఆర్డర్ మీద ఆవులు మీకు 100% అందజేస్తాడు. ఇది రెండు పళ్ళ మీద ఉందంటే దీనికి చాలా ఫ్యూచర్ ఉంది, మీకు అర్థం కావచ్చు. దాదాపు ఇంకో మనకు 5-6 ఈతల వరకు మన దగ్గరనే మంచిగా వేసుకోవచ్చు. రెండు పళ్ళ మీద ఉందంటే మంచి లైఫ్ ఉంటుంది, ఫ్యూచర్ ఉంటుంది. కేశంపేట వాళ్ళు తీసుకున్నారు దీన్ని. రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలంలో ఉండేవాళ్ళు రైతులు తీసుకున్నారు ఈ ఆవును. మనం ఏంటంటే రైతులకు ప్రతి ఒక్కరికి మనము వీడియోలు కవర్ చేయాలి కాబట్టి, సో అందరికీ వీడియోలు కవర్ చేయాలి కాబట్టి అందరి కోసం, రైతుల కోసం ఈ వీడియో కవర్ చేస్తున్నా. ఒకసారి చూడొచ్చు మనం. ఎక్ బార్ నాకేం హిందీ రాదు, ఇంకేం తెలుగు రాదు. చూడొచ్చు, ఇగో రెండు మూడో పన్ను వేసింది, చూస్తున్నారు కదా. సో మంచిగా ఉంది ఆవు, తరపు మంచిగా ఉంది, చాలా మంచిగా ఉంది, ఇంకా మంచి ఫ్యూచర్ ఉంది. ఒకసారి డెలివరీ అయిందంటే మంచిగా బల్క్ అయిపోతుంది ఆవు కూడా, మంచిగా మంచిగా బల్క్ అయిపోతుంది. ఇంకొక వారం రోజులు, దాదాపుగా ఒక 10 రోజులు టైం ఉంది. ఎవరైనా తీసుకోవాలనుకుంటే మాత్రం 100% అక్షయ్ డైరీ ఫామ్ని విజిట్ చేయండి. ఇది షాద్‌నగర్లో ఉంటుంది, రంగారెడ్డి జిల్లా షాద్‌నగర్లో ఉంటుంది. చూడొచ్చు, హైవే చూడొచ్చు, హైవే రూట్లో ఉంటుంది. పొదుపు కూడా చూడొచ్చు ఎట్లుంది ఏంది అనేది. మంచిగా నాలుగు సళ్ళు కూడా మంచిగానే ఉన్నాయి, అంత పర్ఫెక్టే ఉంది, అంత పర్ఫెక్ట్ ఉంది, సూపర్ ఉంది. ఆవు అయితే మంచిగా ఉంది, రైతులు తీసుకున్నారు కాబట్టి. సో మనం అయితే రైతుల దగ్గరికి వెళ్ళి ఒకసారి అతను తీసుకొని పోతున్నారు. ఇగో బండ్లు ఎక్కిద్దామని చూస్తుంటే మీ అందరికీ మనము మన MMS farming రైతు సోదరులందరికీ చూపించాలి కాబట్టి సో ఈ వీడియో మనం కవర్ చేస్తున్నాం. Thank you very much. అందరికీ నచ్చిన వాళ్ళు లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసి MMS farming YouTube ఛానల్ని సపోర్ట్ చేయండి.